వెలుతురు టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే కె మాణిక్ రావు ఆకస్మికంగా తనిఖీ చేసి ఆసుపత్రిలో రికార్డులు పరిశీలించి జిల్లా డీసీహెచ్ఎస్ ఆసుపత్రి సూపరింటెండెంట్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటించి విధుల్లోకి రావాలని, రోగులకు మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యే జిల్లా డీసీహెచ్ఎస్ను సూచించారు. అనంతరం వైద్యుల హాజరు పట్టికను పరిశీలించారు. ఎమ్మెల్యే విజిటింగ్ చేసిన సమయంలో ఆసుపత్రిలో పలువురు డాక్టర్లు గైర్హాజరు సెలవులపై ఉన్నట్లు తెలుసుకొని అసహనం వ్యక్తం చేశారు. డ్యూటీ టైంలో విధుల్లో లేని వారితో పాటు అనధికారికంగా లీవ్ పెట్టిన వైద్యులపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఆసుపత్రిలో ఉన్న ఐసీయూ సెంటర్ను, డయాలసిస్ సెంటర్ను సందర్శించి రోగులతో మాట్లాడి వారికి అందిస్తున్న వైద్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, ఇరవై నాలుగు గంటల డ్యూటీ డాక్టర్స్ అందుబాటులో ఉండాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించారు.
Is fact. I I'm layman, but I don't know. I know only thing is whether they are functioning or not functioning. మంచిగా అవుతున్నారా లేదా పేషెంట్ అది ఒక్కటే చూస్తాం, అంతేగాని ఇవి చూస్తున్నా ఇది అని నాకు చెప్తే అర్థం అవుతుంది. నేను డాక్టర్ కాదు కదా, నేను నేను లేమెన్ నేను లేమెన్ అంటే అర్థమైందా? అంగోడి చేప.
సార్
ఉన్నాడు.
కూడా
ఈరోజు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో సమస్యలు ఎక్కువ ఉన్నాయని తెలపడంతో సర్ప్రైజ్ చెకింగ్ రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంతమంది అయితే డాక్టర్స్ ఇంచుమించు ముప్పై ఎనిమిది నలభై మంది ఉన్నారు. మరి మ్యాక్సిమం ఇక్కడ నుంచి డెప్యుటేషన్స్ ఎక్కువపోయారు కాబట్టి నేను గవర్నమెంట్ అడిగేది ఆ డెప్యుటేషన్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తే మా హాస్పిటల్ ఇంకా కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. మంచి మరి మరి ఏదైతే సర్వీస్ చేస్తారో చాలా బాగుంటుందని మరి ప్రభుత్వాన్ని నేను ఆ డెప్యుటేషన్స్ క్యాన్సిల్ చేయమని నేను అడుగుతాను. అదేవిధంగా కొన్ని సెక్షన్స్ కూడా నేను అక్కడక్కడ పోయి ఇన్స్పెక్షన్ చేయడం, మ్యాక్సిమం డాక్టర్స్ కొంత మరి ఆబ్సెంటో లేకుంటే లీవ్లో లేకుంటే అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కరెక్ట్ టైం మెయింటైన్ చేసి ప్రజలకు అందరికీ కూడా మరి అందుబాటులో ఉండేలాగా వారి యొక్క సమస్యలను తెలుసుకొని ఈ యొక్క మరి ఏదైతే హాస్పిటల్ ఇంతకుముందు గతంలో మనం చూసినాం, ఇది డెలివరీ కేసెస్లో మరి ఏ, చాలా sixty five sixty six percent delivery cases కూడా సక్సెస్ఫుల్ అయ్యాయి. మరి గతంలో ఈ ఈ హాస్పిటల్కి మరి గతంలో ఉన్న ప్రభుత్వానికి ఇంచుమించు నేషనల్ లెవెల్ అవార్డ్స్ కూడా రావడం జరిగింది. అందుబాటులో ఉండాలని అందరినీ ఇరవై నాలుగు గంటలు కరెంటు అని నీళ్లు కానీ అందరు కూడా అన్ని విధాలుగా శుభ్రత కానీ ఉండాలని మరి మీరు మిమ్మల్ని మీ యొక్క మీడియా ద్వారా నేను కోరుతున్నాను. అందుకు మరి కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది, మేడం ఇట్లా జరుగుతున్నది అని చూడమంటే ఇమీడియట్గా వారు డిసిహెచ్ఎస్ సంగారెడ్డి సాబ్ను కూడా పంపించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మేము అందరం కూడా మరి అన్నీ కూడా చెక్ చేయడం చెప్పింది, వారికి కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈ హాస్పిటల్ మరి చాలా మట్టుకు ఇది కర్ణాటక బార్డర్ ఉన్నది కాబట్టి ఈ కర్ణాటక చాలా మంది ఇక్కడ కొంత హాస్పిటల్ మరి సౌకర్యాలు లేక చాలా మంది బీదర్కు వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి అది తగ్గించేసి మనకి ఇక్కడే అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మరి అన్ని విధాలుగా కావాల్సినవి అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వెంటిలేటర్స్ కొంచెం పనిచేస్తలేదు, వాటిని కూడా తొందరగా మరి రిపేర్ చేయించి దానికి ఒక ఆపరేటర్ని పెడితే కూడా కొంచెం బాగుంటుందని. మరి డయాలసిస్ కేసుకు నేను ఆల్రెడీ అప్పుడున్న గవర్నమెంట్ నేను లెటర్ రాశాను. వాటికి ఐదు మరి బెడ్లు కూడా మరి ఐదు ఇన్స్ట్రుమెంట్స్ కూడా మెషిన్స్ కూడా శాంక్షన్ అయినాయి కాబట్టి దాన్ని ఇమీడియట్గా దాన్ని కూడా ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి దాన్ని ప్రజలకు డయాలసిస్ పేషెంట్ చాలామంది, ఎందుకంటే ఈ యొక్క వాటర్ ప్రాబ్లం వల్ల అక్కడక్కడ ఈ యొక్క కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని మరి ఆ యొక్క కిడ్నీ పేషెంట్కు అన్ని అనుకూలంగా ఉండేటట్టు చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.